హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూను? నేనైతే బాగానే ఉన్నాను, మీరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నాకు చెప్పలేనంత ఆనందం, చెప్పలేనంత ధైర్యం, చెప్పలేనంత బలం. ఏంటనుకుంటున్నారా? చెప్తాను. సాయంత్రం మామూలు వండొద్దు అన్నారు, వంట లేదు, వంట వండొద్దు అన్నాడు. ఇప్పుడే వచ్చి చెప్పాడు వంట వండొద్దని. సరేరా బాబు, నైట్ పదకొండు పది గంటల దాకా తినేస్తున్నారు నన్ను, మళ్ళీ పొద్దున్నే నాలుగు గంటలు లేకవలసి వస్తుంది అనేసి అన్నాను అన్నమాట. లోపల ఒకసారి చూసారు కదా ఇంద్రభవనం అని, లోపల చెత్త ఉన్నది, అది కొంచెం క్లీన్ చేసుకోవాలి. వెళ్తున్నాను ఇప్పుడు అక్కడికి. ఏంటంటే చెప్పలేని ఆనందం, చెప్పలేని బలము అనేసి అన్నాను కదా, ఒకసారి ఇక్కడ కూర్చుని చెప్తాను. ఇవాళ అయితే చాలా ఆనందంగా ఉన్నాను నేను. నా వీడియోలు చూసి, నా బాధ చూసి నాకు ఈరోజు ఇద్దరు ఫోన్ చేశారు. ఫోన్ ఇద్దరు ఫోన్ చేశారు. ఒక ఆయన కరీంనగర్ నుంచి రెడ్డి గారు, ఇంకో ఆయన కోవిడ్ నుంచి మణిరాజు గారు అని ఆయన. మరి ఆయన చెప్పే మాటలు వింటే నిన్నైతే బాధతో కన్నీళ్ళు వచ్చాయి తప్పగానే, అంటే మనసులోను ఈరోజు వాళ్ళు చెప్పే మాటలు వింటే నాకు ధైర్యము ఆనందంతోనూ కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి అనమాట. అంత ధైర్యం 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 ఇచ్చారు నాకు, అంత బలం ఇచ్చారు నాకు ఈరోజు. నువ్వు నేను అసలు ఎలా ఎలాగ బతకాలి, ఎలా జీవించాలో వాళ్ళు చెప్పే నాలుగు మాటలను నేర్చుకున్నాను ఇంకా. కానీ నా నా ఆర్థిక పరిస్థితి చూసి సాయం కూడా చేస్తానన్నారు. నాకు నిజంగా చెప్పలేము. ఇంచుమించు ఒక ఒక నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడాను ఫోన్లోను. ఆయన వాళ్ళు చెప్పే మాటలు నాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదు అలాగ అసలు. నన్ను వేరే రకంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు తప్ప కానీ నాకు ఈ రకంగా ధైర్యం చెప్పి, నువ్వు ఎప్పటికైనా నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పి, నీకు మంచి భవిష్యత్తు ఉన్నదని చెప్పి, నీకు అండగా మేమున్నాము అని నాకు చెప్పినప్పుడు నేను భాషాశాలలో సినిమాలలో రజనీకాంత్ అయిపోయాను ఒక్క దెబ్బకే. అందుకే టప్ టప పని చేసుకున్నాను. వంట కూడా ఇవాళ అద్భుతం అంట. మా ముసలోడు అన్నాడు, వంట చేశాను ఇవాళ, పావురాయలు ఉంటాయి కదా, పావురాయలు మచ్చిపూసి వండాను. మచ్చిపూసి వండితే ఆడు మళ్ళీ వెళ్ళిపోతుంటే పిలిచి, ఆడు ఎప్పుడు నన్ను నా మీద కేకలేస్తాడు, కై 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 అంటుంటాడు, హై హై అంటుంటాడు అంత మానను. కానీ ఈరోజు వెనక్కి పిలిచి అన్నాడు, you good అనాజీ పతాకా బదేన్ అన్నాడు.
అబ్బో ఈరోజు నా దశ బాగుంది, నా రోజు బాగుంది అయితే ఈరోజు అనేసి అనుకున్నాను. నాకు కార్డు అట్టుకొస్తాడంట ఫోన్ మాట్లాడుకో నాకు. ఫోన్లేరా బాబా నూట పదిహేను రూపాయలు వేసుకోవాల్సి వస్తుంది నెలకి, అంటే ఇంచుమించు నూట పదిహేను అంటే దగ్గరగా మూడు వేలు, ముప్పై జీబీ ఇస్తాడు. ముప్పై జీబీని అలాగే ఏం చేస్తానంటే నేను లిమిట్ పెట్టుకుంటాను. వీడియో ఎడిటింగ్ చేసిన రోజుని లిమిట్ తీసేసి ఎడిటింగ్ చేసుకుంటాను. తర్వాత ఏమో లిమిట్ పెట్టుకుని అలాగా కొంచెం జాగ్రత్తగా వాడుకుంటున్నాను. కానీ దేవుడు ఏంటంటే నాకు నాకు చదువు ఇవ్వకపోయినా కానీ కానీ ఏదన్నా సూతే అది పట్టుకుని అనే బ్రెయిన్ కొంచెం ఇచ్చాడు. కానీ దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాను నేను. ఆ టాలెంట్ ఇచ్చాడు నాకు. గాలికి ఆరిపోతున్నాయి బెదాలు ఈ గాలికి అనమాట. కానీ వాళ్ళిద్దరికి అయితే చాలా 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 శిరసు వంచి వందనాలు చెప్తున్నాను. చాలా చాలా thank you. నాకు మంచి ధైర్యం, మంచి బలాన్ని ఇచ్చారు ఈరోజు. నేను చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను, నిజంగా చెప్తున్నాను. నేను నాలుగు రోజులు ఫుడ్ తినకపోయినా పర్లేదు, అంత ఎనర్జెటిక్గా ఉన్నాను అనమాట. అంత శక్తి బలం వచ్చింది నాకు ఈరోజు. అది మరి సరే అండి. అయితే ఫస్ట్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే లైక్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం చేయండి. ఆ కామెంట్ల వల్లే నాకు ఇవాళ ఎంత బలంగా ఉన్నానంటే కారణం ఆ కామెంట్ల వల్లే ఎంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆనందం ఎందుకో పొంగిపోతుందో నువ్వు మనసు. వెళ్ళి లోపల పుచ్చకాయలు తిన్నారా చెత్త ఎట్టుకొచ్చేద్దాం వెళ్ళి. చూసారా, ఇదనమాట వీళ్ళ పని. ఒక పక్క, రెండు పక్క, మూడు పక్క, ముగ్గురు పక్కలు. ఇందులో ఇక్కడే పడక. నన్ను మొన్న ఈ పక్కలు తీయమన్నారు మొన్న. ఏం రో ఇంకా ఏంటి అంత మాని వేసి అంత మాని వేసి అంత మాని వేసి ఏం తీయను నేను, తీయను అన్నాను. నాకు పని ఉన్నప్పుడు చెప్తారు వాళ్ళు. పని ఉన్నప్పుడు చెప్తే ఏంటంటే అందులో ఇందులో ఉన్నాడు అక్కడ కొండింగే, ఆ కొండింగే కూడా చెప్తుంటాడు అనమాట. పుచ్చకాయ ఖాళీ చేసేసారు. ఇది దిష్టి అనమాట. ఈ ముక్క ఈ ముక్క దిష్టికి చెత్త క్లీన్ చేసుకున్నానికి ఇవాళ వంటలేదు కదా, కొంచెం రెస్ట్ అనమాట. ఇవాళ పెందరకాడ పడుకుంటాను, ఎనిమిదిన్నరకు పడుకుంటాను ఈరోజు. బిస్కెట్లు ఉన్నాయి, ఏ మనం తినేసామనుకుంటారు, మనకెందుకులే అవి అక్కడ ఉంచేతే ఆనకొచ్చి తింటారు. ఎత్తి మీద పెట్టుకున్నాను ఏంటనుకుంటున్నారా? మరో చేత్తో ఫోన్ పెట్టుకోవాలి కదా, మరి వీడియో తీయాలంటే ఓ చేత్తో ఫోన్ పెట్టుకోవాలి. అంటే ఈ నాకు ఎడం చేయి బలం ఎక్కువ, ఈ చేత్తో పట్టుకుని ఈ చేత్తో ఫో వీడియో తీయలేను అనమాట. అందుకని ఇది నెత్తి మీద పెట్టేసుకున్నాను. నెత్తి మీద పెట్టుకుంటే సులువుగా ఉంటుంది. అందుకని రెండు టైర్కి రెండు టైర్లు టైర్లకి అవి కట్టాను కదా మెస్సలో, అది ఎండ తగలకుండా సంచులు సంచులు కట్టాను. అలాగే ఇంకా రెండు రెండు టైర్లు ఉన్నాయి, దానికోసమని ఈ చెత్త ఉంచేశారు ఇక్కడ నాకు. ఇది నాకు బాకీ అనమాట. ఖాళీ ఉండలేదు కట్టదామంటే, కా ఖాళీగా ఉంటే కట్టేది మరి ఎంత ఐదు నిమిషాల్లో ఓ పావు ఓ పావు గంటలో అయితే రెండు టైర్లు అయిపోతాయి. ఖాళీ లేదు. పొద్దున్నైతే నన్ను ఎక్కడికో తీసుకెళ్ళాడు, ఇదే రూటు ఇలా తీసుకెళ్ళాడు. అక్కడ ఓ మెయిన్ రోడ్డు ఉన్నది, ఆ మెయిన్ రోడ్డు ఒక ఇరవై కిలోమీటర్లు తీసుకెళ్ళి అలా జంగలో తీసుకెళ్ళి అక్కడ ఎత్తించాడు మళ్ళీని చెక్కలు. ఈసారి అయితే చాలా జాగ్రత్తగా తీసుకున్నానులే. మొన్న కాళ్ళు మేకు దూరిపోయింది, అది ఇంకా నొప్పిగా ఉంది, తగ్గింది కానీ నొప్పిగా ఉంది ఇంకా. ఇలా అందరూ వెళ్ళిపోతే నేను ఆ గుడారంలో పడుకుంటాను. ఇంకా ఎంత అందంగా ఉంది చూసారా గుడారం, అందులో పడుకుంటాను. నా కోసం వేసుకున్నాను అది. బయట లోపల వేడి వచ్చేస్తుందండి, అక్కడైతే చల్లగా ఉంటుంది. చూసాను నేను రాత్రి వచ్చి అక్కడికి. బయట లోపల పడుకోలేకపోతున్నాం. రూము చూసారా ఎంత ఇదిగో ఎంత వేడి ఎంత వేడి. ఈ ఫ్యాన్ ఇంకో టిక్ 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 అని తిరుగుతుంది తప్ప కానీ ఇది అసలు గాలి. ఇదిగో దీన్ని నేనే బాగు చేసుకున్నాను. దీన్ని నేనే తిరగపోతేనే మూలన పడేసి ఉంచారు. ఇది ఏ ఏ చూపించాను చూడండి, ఇది ఎలా ఎలా తిరుగుతుందను. ఇవన్నీ ఇవన్నీ కొట్లే, ఇవన్నీ జీవైరేసి చిన్న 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 కొట్లు కట్టేసాను ఇవన్నీ. నీకు ఇవన్నీ ఇగో ఇవన్నీ కొట్లే, జీవేరు జీవేరు కొట్లు. అంతా ఏదో ఆల్ట్రేషన్ చేశాను అనమాట. అలాగేదో కొంచెం కన్నా గాలి వస్తుంది అనేసి. ఓకే అండి, మరి ఏదో నా మనసులోని ఆనందం కొంచెం పంచుకున్నాను. ఏమి చూపించకుండా ఏదో తీసాడరా వీడియో అనుకోకుండా, అంటే నేను ఏదో చేసి మీకు చూపించామని కాదు, నాకు జ నా నా జీవితంలో జరిగే జరుగుతుంది జరిగే జరిగేది చూపిస్తున్నాను అంతే. నేనేదో యాక్టింగ్లు చేసి ఇవి చేసి ఏం చూపించలేను. మా ఏముంటుంది ఇక్కడ, ఎండ ఎడారి ఇసుక తప్ప. యా మంచి మంచి లొకేషన్లు తీసి పోనీ ఏదన్నా చేసి చూ చూపించడానికి ఏం లేదు. కాబట్టి నా ఒంటరి జీవితానికి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఓకే మరి, ఓకే, బాయ్ బాయ్. జై హింద్, జై హింద్, జై హింద్.